హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మేక కాళ్ళతో మనం పాయ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ, పిల్లలకు కూడా చాలా మంచిది, కాల్షియం కూడా పిల్లలకి అందుతుంది. చాలా ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో అని చూపిస్తాను, చూసేయండి. రైస్లోకైనా, బగారా రైస్లోకైనా, బిర్యానీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ముందుగా మటన్ కాళ్ళని తీసుకుని బాగా పసుపు వేసి వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ కాళ్ళని కుక్కర్లోకి తీసుకుని సా ఒక స్పూన్ సాల్టు, ఒక spoon red chilli powder, one spoon turmeric, తగినన్ని వాటర్, ముక్క ములిగేంత వరకు వాటర్ పోసి ఒక అర స్పూను ఆయిల్ వేసి బాగా కలుపుకొని ఈ విధంగా చూపించిన విధంగా కుక్కర్తో ఆరు విజిల్లు వచ్చే వరకు విజిల్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ఒక జారు తీసుకుని ఒక కప్పు అల్లం వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఆల్ ఆల్ గరం మసాలా యాడ్ చేయండి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగైదు కాజు, నాలుగైదు కొబ్బరి ముక్కలను యాడ్ చేసి బాగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే ఒక రెండు చిన్న సైజు టమాటాలను తీసుకుని అవి కూడా యాడ్ చేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నె పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక స్పూను జీలకర్ర, ఎండుమిర్చి, అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు పుదీనా కూడా యాడ్ చేయండి.
ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలంటే ఒక స్పూను ముందుగానే సాల్ట్, ఒక స్పూన్ టర్మరిక్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందుగా సాల్ట్ యాడ్ చేయటం వలన ఆనియన్స్ బాగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ బాగా ఫ్రై అవనివ్వాలి. ఇందులో మనం అల్లం వెల్లుల్లి యాడ్ చేసాం కాబట్టి అది పచ్చివాసన పోవడానికి కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక పావు కేజీ మటన్ని యాడ్ చేయండి. టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఉట్టిగా లెగ్సే కాకుండా మటన్ కూడా యాడ్ చేయటం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది మన కర్రీకి. ఇప్పుడు మటన్ కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక two spoons red chilli powder. Already మనం లెగ్ పీసెస్ని బాయిల్ చేసినప్పుడు యాడ్ చేసుకున్నాం, చూసి వేసుకోవాలి. మళ్ళీ కలుపుకుని ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు మగ్గనిచ్చి ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేయాలి. ఇలా వాటర్ని యాడ్ చేసి మటన్ బాగా ఉడికేంత వరకు మూత పెట్టి ఒక పది నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఆ రెండు విజిల్లు వచ్చిన లెగ్స్ని ఆ వాటర్తో సహా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి ఒక ten to fifteen minutes slow ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా tasty and yummy paya mutton paya ready. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.